11వ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, సింగరేణి కాలరీస్లో పనిచేస్తున్న ఉద్యోగులకి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన గౌరవ chairman managing director Shri N Balaram sir ఆదేశాన్ని ప్రకారము సింగరేణిలోని 12 ఏరియాల్లో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాము. మరి ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన గౌరవ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారు అందరికీ మరి ఉత్పత్తి ఉత్పాదకాల గురించి దిశానిర్దేశం చేశారు. తెలంగాణ రాష్ట్రం ఒక అభివృద్ధికి సింగరేణి కాలరీస్ కంపెనీ ప్రముఖ పాత్ర వహిస్తుంది. సింగరేణి కాలరీస్ కంపెనీ మరి ఎన్నో సంవత్సరాలుగా ఉత్పత్తిని తీస్తూ దాదాపు 22 పవర్ ప్లాంట్స్కి సుమారు 15,000 మెగావాట్ల ఉత్పత్తి, కరెంటు ఉత్పత్తి పెంచడానికి నాణ్యమైన బొగ్గును ఎటువంటి ఇబ్బంది లేకుండా సప్లై చేస్తుంది. మన గౌరవ chairman managing director Shri N Balaram sir ఆదేశించినట్టుగా మరి కస్టమర్లందరికీ బొగ్గుని, నాణ్యమైన బొగ్గుని తక్కువ ధరకు ఉత్పత్తి చేయడానికి ప్రతి ఉద్యోగి పైన బాధ్యత ఉంది. అదేవిధంగా మరి మందమర్రి ఏరియాకు సంబంధించి 27.8 లక్షల టన్నుల టార్గెట్ నిర్ణయించారు. ఈ బొగ్గుని ఈ సంవత్సరము 2025-26లో మరి నాణ్యతతో కూడిన బొగ్గుని కస్టమర్లందరికీ సప్లై చేయడానికి ప్రతి ఉద్యోగి మరి సిన్సియర్గా రక్షణతో ఉత్పత్తిని సాధించడానికి ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. మరి ఒకసారి మరి సింగరేణి కంపెనీస్ 2025-26కు నిర్ణయించిన 72 మిలియన్ టన్నుల టార్గెట్ సాధించాలని ఈ సందర్భంగా మందమర్రి ఏరియా కూడా నిర్ణయించిన టార్గెట్ సాధించడానికి ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో మందమర్రి ఏరియాలో మరి ఆర్కేఓసి ఎక్స్పాన్షన్ ప్రాజెక్టు, అదేవిధంగా KK1 KK5 OC ఒకవేళ అండర్ గ్రౌండ్ ఇంకొక 4 సంవత్సరాల జీవితకాలం ఉంది. ఇది ముగిసిన తర్వాత దాన్ని కూడా ఓసీ కన్వర్ట్ చేయడానికి ప్రణాళికలు రూపొందించుకున్నాము. ఆర్కేఓసి కూడా ఒక 1 ఇయర్ కాలంలో రీఓపెన్ చేయడానికి అవసరమైన ఫారెస్ట్ ల్యాండ్ పర్మిషన్ తీసుకొని దాన్ని రీఓపెన్ చేయడానికి అవసరమైన ప్రణాళికలు కూడా చేస్తున్నాము. ఇంకా 2025-26లో మరి మందమర్రి ఏరియాలో 67.5 మెగావాట్ల సోలార్ థర్మల్ పవర్ ప్లాంట్ కూడా 2-3 నెలలలో మరి చాలా మట్టుకు 80% వర్క్ కంప్లీట్ అయింది. 3 నెలల కాలంలో దాన్ని కూడా స్టార్ట్ చేసుకొని మరి మందమర్రి ఏరియాకు ఇంకా ఆర్థికంగా మరి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ సందర్భంగా మరి ఒక్కసారి రాబోయే కాలంలో సింగరేణి కాలరీస్ కంపెనీ మహారత్న కంపెనీగా ఎదగాలని, మరి ఈ టార్గెట్ సాధించే క్రమంలో మనం అందరము కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై సింగరేణి.